ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 12వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లలు, యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలుల వంశమును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును అన్నమాట రాయబడింది. మీరు గమనించండి, యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్ములను ఆశీర్వదించును అన్నమాట మనం చదువుతాం. పిల్లరా, ఈ మాట తన ఆత్మీయ జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఏమండి చక్కగా రాయబడినట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ అంటాడు, మమ్మలను దేవుడు మర్చిపోలేదు అని ఇక్కడ రాశాడంటే ఆత్మీయ ప్రయాణంలో, విశ్వాసపు యాత్రలో ఎంతమందో ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోలేదు అన్న మాట ఖచ్చితంగా భక్తుడు వినుండాలి, ఖచ్చితంగా వినే ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎంతమంది ఆ మాట అనట్లేదు, ఏంటో ప్రభు ఇంకా మా పట్ల దయచూపలేదు, ఈ కార్యం చేయలేదు, ఇదిగో మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు, మా వ్యాపారంలో అభివృద్ధి రాలేదని ఎన్నో మంది ఎన్నో రకాలుగా అన్నట్లు మనం వింటున్నాం. ఇక్కడ అంటాడు, యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. మరి ఈ దినము వాగ్దానంగా ఈ మాటలు దేవుడు దేనికి ఇచ్చాడంటే, మర్చిపోవుటకు ఏమండి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు అని వాగ్దానంగా ఈ దినపు మనకి మీకు దేవుడు తెలియజేస్తున్న అద్భుత మాట. వీక్షిస్తున్న నువ్వు నేను దేవుని మహాకనుదృష్టిలో ఉన్నామని, ఆయన మనల్ని ఎప్పుడూ కూడా మరిచిపోడు. ఒకవేళ తల్లి నిన్ను మరిచినా కానీ నేను నిన్ను మరువనంటే మరువనని వాక్యము ద్వారా సెలవిచ్చిన దేవుడు శ్రమలో కానీ సమృద్ధిలో కానీ ఏమండి ధనభోగ భాగ్యాల్లో కానీ జనబలం మధ్యలో ఉన్నప్పుడు కానీ మర్చిపోతాడంటారా? మర్చిపోయే అవకాశం మనిషికి ఉంది కానీ దేవునికి లేదు. హల్లెలూయా. వెనకటికి ఎవరో ఇట్లా అంటే మీరు విన్నారో లేదు కానీ నేను కూడా విన్నా, యేసుప్రభు కూడా ఎవరికంటే జవాబిస్తాడు, అందరూ ప్రార్థనలు చేస్తూ ఉంటే ఆయన అందరినీ చూసుకోవాలి కదా, అందుకే ఈ సంవత్సరం మమ్మల్ని పట్టించుకోలేదు అని ఒక ఆమె అంటే నేను ఆశ్చర్యపోయాను. మరి మీకు ఆశ్చర్యం కలుగుతుందా?
ఒకరిని పట్టించుకొని ఒకరిని పట్టించుకోక, ఒకరిని చూసి ఒకరిని చూడక ఉండేటివాడు యేసు ప్రభు. ప్రభు అలాంటి వాడేనా? ఆయన అంటాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. సాక్ష్యాలు అద్భుతంగా మనం విన్నాం కదా, మన పితరులు భక్తులు చేసిన మాటలు. ఆయన ఎక్కడుంటూనే మరొక దగ్గర క్రియ చేయగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు, నజరేయుడైన యేసుదేవుడు. పిల్లరా, ఇక్కడ అంటాడు, యెహోవా మమ్ములను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించను. మర్చిపోయి ఉంటే షడ్రక్ మేషక్ అబేద్నెగోల ఆ అగ్నిగుండంలో నుంచి తప్పించబడతారా? సింహాల నోటి నుంచి దానియేలు తప్పించబడతాడా? సౌలు చేతిలో నుంచి దావీదు తప్పించబడతాడా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలు గట్టెక్కగలరా? నీ జీవితంలో దేవుడు ఎందుకు మేలు చేయలేదు, చేయుడు? ఒకసారి ఆలోచిద్దాం. కొన్నిటికి పరిమిత సమయాన్ని దేవుడు నియమిస్తాడు. అంతవరకు ఆయన నిన్ను చూసే ఉంటాడు, నిన్ను కాచే ఉంటాడు, నీతో ఉంటాడు, నీలో ఉంటాడు. నువ్వు గుర్తెరగలేవు అంతే. హల్లెలూయా. ఆయన ఎక్కడైనా ఉన్నవాడు అనువాడు. మరి మాటలు వింటున్న నీవు ఇతరులు పలికే ఆ పదాలు, దేవుడు మమ్మల్ని గుర్తు చేసుకోలేదు, మా పట్ల దయ రాలేదు, ఈ శోధన నుంచి, ఈ రోగము నుంచి, కరువుల నుంచి అన్న మాటలు వింటున్నాం కనుక అట్లాంటివి తలంచక విశ్వాసం మీద నీ విశ్వాసపు జీవితాన్ని కట్టుకున్నామని ప్రభు కృప పొందుకునే సమయం వరకు నిరీక్షణతో ఎదురు చూద్దాం. దివ్యమైన ప్రత్యక్షత ప్రభువిచ్చి అన్ని విషయాల సమృద్ధితో దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు అయ్యా. ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలతో మీరు మాట్లాడారు. యెహోవా మమ్ములను మరిచిపోలేదు, మరి ఇతరులు ఎందుకు మర్చిపోయారు అంటున్నారే? విశ్వాసములో బలం తగ్గింది, క్షమించి బలపరచండి. మరి ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలను ధైర్యపరిచి మీరు దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకుని సర్వాధికారి అయిన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.